హాయ్, హలో, అందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? మీరు అందరు బాగుండాలి. అలాగే మీ అందరితో పాటు మేమందరం కూడా బాగుండాలి. అలాగే ఈరోజు రెసిపీ వచ్చేసి క్యారెట్ బీట్రూట్ కొబ్బరి మసాలా వేసి ఫ్రై చేశానండి. ఇది చాలా చాలా బాగుంటుంది టేస్ట్. అలాగే నా ఛానల్ సపోర్ట్ చేస్తున్న మీకు అందరికి కూడా చాలా చాలా thank you అండి, ధన్యవాదములు. ఈ క్యారెట్ బీట్రూట్ ఫ్రై ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకోవాలి. 5 ఎండుమిర్చి తీసుకుని ఇలా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు జీరా తీసుకోవాలి. ఇవన్నీ కూడా ఆయిల్ లేకుండా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నటువంటి ఈ ఎండుమిర్చి జీరా తీసి ఒక సైడ్ ప్లేట్లో పెట్టుకోవాలి. అలాగే ఇప్పుడు కొబ్బరి చిన్న చిన్న పీసెస్, నేనైతే ఇంత పీస్ తీసుకున్నాను. ఇప్పుడు ఆ కొబ్బరి తీసుకుని ఇలా పీసెస్గా కట్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి ఒక 6-7 పచ్చిమిర్చి, వీటిని కూడా ఆయిల్ వేయకుండా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఈ పచ్చిమిర్చి అలాగే కొబ్బరి రెండు కూడా ఇలా వేయించుకున్నాక తీసి పక్కన ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి, కొబ్బరి, అలాగే ఎండుమిర్చి, జీరా ఇవన్నీ కూడా చల్లారి పెట్టుకోవాలి. ఇవన్నీ చల్లారి పెట్టుకునే లోపు ఇప్పుడు క్యారెట్ బీట్రూట్ కట్ చేసుకోవాలి. చూడండి, క్యారెట్లు అయితే 3 పెద్ద సైజు క్యారెట్లు తీసుకొని కట్ చేస్తాను. అలాగే బీట్రూట్ హాఫ్ పీస్. ఇప్పుడు ఇవి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడైంది కదా, ఒక స్పూన్ ఆవాలు, అలాగే ఒక స్పూన్ జీరా, హాఫ్ స్పూన్ శనగపప్పు, అలాగే 2 ఎండుమిర్చి. ఇప్పుడు తాలింపు ఇలా వేయించుకున్నాం కదా, ఈ వేయించుకున్నటువంటి తాలింపులో ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ వేసుకోవాలి. క్యారెట్ బీట్రూట్ రెండు వేసుకొని ఇవి ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి. ఇవి వేయించుకునేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుంటే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్నాక మిడిల్ ఫ్లేమ్ మీద పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా ఉడికించుకోవాలి. అప్పుడు మనం మూత పెట్టి ఉడికిస్తాం కదా, కొంచెం నీరు వస్తుంది, ఆ నీరుకి ఇది ఉడికిపోతుంది. ఆ నీరుతోనే ఉడికించాలి. అంటే సిమ్ మీదకి మిడిల్ మీదకి మార్చుకుంటూ ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక 2-3 రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. పావు స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇవైతే ఇప్పుడు దాదాపుగా 50% ఉడికాయి. ఇప్పుడు ఈ టైంలో సన్నగా కట్ చేసినటువంటి ఉల్లిపాయలు అలాగే వెల్లుల్లి ఇవి వేసుకోవాలి. ఒక ఆనియన్ తీసుకున్నాను. అలాగే ఇప్పుడు ఇవన్నీ కూడా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఇలా ఫ్రై అయ్యే టైంలో మనం ముందుగా వేయించుకుని పెట్టుకున్నటువంటి ఎండుమిర్చి జీరా తీసుకొని ఒక జార్ మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా స్టెప్ బై స్టెప్ పట్టుకోవాలి.
ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఆల్రెడీ కొంచెం ఫ్రైలో వేసింది కదా, అది గమనించుకొని ఇప్పుడు కొంచెం తగ్గించుకొని వేసుకోవాలి. అలాగే కొబ్బరి, పచ్చిమిర్చి ఇవి కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా ఇప్పుడు మెత్తగా పట్టుకోవాలి. చూడండి, దాదాపు 3 వంతుల దాకా అయితే ఉడికింది. చూడండి, ఉడికి ఇరిగిపోతుంది. ఇప్పుడు ఈ టైంలో మనం మిక్సీ పట్టుకున్నటువంటి ఈ పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కొబ్బరి మసాలా వేసుకోవాలి. ఒకవేళ ఏదైనా సాల్ట్ కూడా తక్కువగా ఉంటే ఇప్పుడైతే వేసుకోవచ్చు. వేసుకొని ఇదంతా కూడా ఈ కొబ్బరి మసాలా ఇదంతా కూడా ఈ ఫ్రైకి పట్టేలా బాగా కలుపుకోవాలి. క్యారెట్ బీట్రూట్ ఫ్రై చాలా మంచిది కదా, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇది ఒకటి కంటి చూపును మెరుగుపరుస్తుంది, ఒకటి బ్లడ్నిస్తుంది. అందరు తినొచ్చు. ఈ ఫ్రై చాలా బాగుంటుంది. సైడ్ డిష్గా తినవచ్చు, పప్పు, చారు, సాంబార్ అన్నింటిలో బాగుంటుంది. ఈ కొబ్బరి మసాలా వేసుకున్నాక ఒక 5-6 మినిట్స్ ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత కూడా పెట్టకుండా నేను ఇలానే ఫ్రై చేసుకుంటున్నా. ఈ టైంలో కొంచెం కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర వేసుకోవాలంటే కొత్తిమీర వేసుకోవచ్చు, లేదనుకుంటే స్కిప్ చేయొచ్చు. డైరెక్ట్గా అన్నంలో కలుపుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు అన్నం కూడా కలుస్తుంది. ఇది కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. చాలా చాలా తక్కువ టైంలో చాలా ఈజీగా చేసి చూపించాను. క్యారెట్ బీట్రూట్ ఫ్రై అయితే ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. ఫ్రై అయితే రెడీ అయ్యింది. చాలామంది అయితే మామూలు క్యారెట్ ఫ్రై చేస్తారు, అలాగే బీట్రూట్ ఫ్రై చేస్తారు. అంటే సపరేట్ సపరేట్గా ఇలా కలిపి అయితే చాలామంది చేస్తుండరు. అంటే నేను ఎప్పుడు ఇంట్లో చేసుకునే విధంగా మీకు క్యారెట్ బీట్రూట్ ఫ్రై చేసి చూపించాను. ప్లీజ్ నా ఛానల్లో ఈ రెసిపీస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది తయారు చేసి ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, బ్లడ్ బాగుపడుతుంది తీసుకోవడం వల్ల. అలాగే క్యారెట్ తీసుకోవడం వల్ల కంటి చూపుకు కూడా చాలా మంచిది. అలాగే నా ఛానల్ సపోర్ట్ చేస్తున్న మీకు అందరికి కూడా చాలా చాలా thank you. ఖచ్చితంగా తయారు చేయండి, ఒకసారి ట్రై చేసి చూడండి. చెప్పినాను కదా, ఒకసారి తయారు చేసి చూడండి, అందరూ కూడా ట్రై చేయండి. Thank you, thank you for watching.